చెప్పదలుచుకున్నా. మిత్రులారా, ఎన్నికలప్పుడే రాజకీయాలు, మిగతా సమయంలో పరిపాలన, రాష్ట్రం అభివృద్ధి అన్న ఆలోచన ఉన్నవాడు. ఇవాళ అభివృద్ధి వైపు, సుపరిపాలన వైపు రాష్ట్రాన్ని నడిపించాలన్న ఆలోచనతోటి అందరినీ సమన్వయం చేసుకొని ఇవాళ ముందుకెళ్తుంటే ప్రతిరోజు ఓర్వలేక నేను కూడా మీలాంటి సామాన్యమైన రైతు కుటుంబం నుంచి ప్రాంతమైన నల్లమల అడవిలో నుంచి వచ్చిన నేను గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు బిడ్డగా అతి సామాన్యమైన కుటుంబం నుంచి కార్యకర్తగా మొదలై 20 సంవత్సరాల Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే హోదాకి నేను చేరుకున్నా. ఇది ఆషామాషిగా రాలే, అయ్యనో తాతనో ఇస్తే రాలే, నీలాగా నీ అయ్య పేరు చెప్పుకొని మంత్రి అయ్యి విదేశీ పర్యటనల మీద విలాసవంతమైన జీవితాలు గడపడానికి రాలే. ఇవాళ రాష్ట్ర అభివృద్ధినే ఇవాళ మనసులో పెట్టుకొని రాష్ట్రాన్ని ఇవాళ పక్క రాష్ట్రం కర్ణాటకనో, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశాతోనో పోటీ పడాలన్న ఆలోచన కాదు నాది. ఈ ప్రపంచంతోనే పోటీ పడాలన్న ఆలోచన. నా పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అభివృద్ధి చెందితే సంతోషించే వాడిలో మొదటి వాడిగా నేను ఉంటా. నా మిత్రులు, నా సోదరులు, నా కుటుంబ సభ్యులు అభివృద్ధి పదం వైపు నడిపిస్తే, నడిస్తే అభినందించడానికి నేను ముందుంటా.